C T V.
Audio Jungle.
కాగజ్ నగర్ మున్సిపాలిటీలో ఆస్తిపన్ను వసూలు చేసేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. శనివారం జిల్లా అదనపు కలెక్టర్ దీపక్ తివారి పర్యటించారు. ఆస్తి పన్ను సేకరిస్తున్న సిబ్బందితో వివిధ అంశాలపై అడిగి తెలుసుకున్నారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ అంజయ్య మాట్లాడుతూ ఆస్తి పన్ను ప్రతి ఒక్కరూ కట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
Financial year last financial eleven thousand eleven thousand ఒకటే
Eleven thousand. Two days sir, two days sir only.
ఒకటే షాప్లో సిక్స్ థౌసండ్ ఉంది. ఓన్లీ టూ షాప్స్ చేశారు.
ఏరియాలో కలెక్ట్ చేసాం సార్ మార్నింగ్.
పూరా ఏరియా చేయండి.
కాగజ్నగర్ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. కాగజ్నగర్ ఆస్తి పన్ను చెల్లింపుదారులకు తెలియజేయనిది ఏమనగా, తమ యొక్క ఆస్తి పన్ను బకాయిలను వెంటనే చెల్లించి పట్టణ అభివృద్ధికి తోడ్పడగలరు. లేని యెడల చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడునని తెలియజేయనది.
C T V.